Welcome to my channel. అందరికీ నమస్కారం. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చిందండి రేషన్ కార్డుకి సంబంధించి. మీ అప్డేట్ ద్వారా మీరు మీ ration card ఉందో లేదా క్యాన్సిల్ అయిందో తెలుసుకోవచ్చు. మీకు ఈ పూర్తి వివరాలు తెలియడం కోసం ఈ వీడియోనైతే చూడండి. తప్పకుండా మిస్ కాకుండా ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మిస్ అవ్వకుండా చూస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మన కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన అయితే చేసిందండి. గత ఆరు నెలలుగా చాలామంది అంటే లక్షా ముప్పై వేల మంది రేషన్ దుకాణాల్లో రేషన్ను తీసుకోవడం లేదని, ఈ రేషన్ కార్డులన్నీ ఇన్యాక్టివ్గా ఉన్నాయని వాళ్ళు ప్రభుత్వానికైతే చెప్పడం జరిగిందండి. ఈ గరీబ్ కళ్యాణ్ యోజన కింద ప్రభుత్వం అందిస్తున్న ఉచిత రేషన్ను ఎవరు ఈ లక్ష ముప్పై వేల మంది తీసుకోవడం లేదు. వీళ్ళు ఆరు నెలల నుంచి తీసుకోకపోవడం వల్ల ప్రభుత్వం ఈ కార్డులన్నింటినీ క్యాన్సిల్ చేయాలని నిర్ణయం అయితే తీసుకుందండి. మీరు ఒకవేళ ఆరు నెలల నుంచి రేషన్ దుకాణంలో రేషన్ తీసుకోనట్టయితే మీ కార్డు క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ లక్ష ముప్పై వేలు ఇన్యాక్టివ్గా ఉన్న కార్డును తొలగించి అర్హులైన పేదలకి కొత్త కార్డులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి చంద్రన్న కానుక. మన గత టీడీపీ గవర్నమెంట్ హయాంలో చంద్రన్న కానుక ఉండేదండి. ఈ చంద్రన్న కానుక క్రిస్టియన్, హిందూ, ముస్లిం సోదరులకు ఇచ్చేవాళ్ళండి. ఈ చంద్రన్న కానుకను మళ్ళీ అయితే ప్రభుత్వం తీసుకురాబోతోంది. అతి త్వరలో ప్రభుత్వం ఈ చంద్రన్న కానుకను తీసుకురాబోతున్నట్టు మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కొత్త కార్డులు ఇవ్వబోతుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పాత కార్డులను పాత కార్డుల ప్లేస్లో ఈ కొత్త కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక పాత కార్డులు చెల్లుబాటు ఉండవు. పాత కార్డుల పైన గత రాష్ట్ర గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలైతే ఉండేవి, వారి పార్టీ రంగులైతే ఉండేవి. ఈ కార్డులు ఇంకా చెల్లుబాటు కావండి. త్వరలోనే టీడీపీ గవర్నమెంట్కి సంబంధించిన కొత్త రంగులతో కార్డులు అయితే ముద్రించడం జరుగుతోంది. దీని డిజైన్ కూడా పరిశీలిస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి ఇక పాత కార్డుల బదులుగా మనకు కొత్త కార్డులు అయితే రాబోతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మంది రేషన్ డీలర్లను రిక్రూట్ చేసుకోబోతున్నట్లు మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగిందండి.
కాబట్టి అతి త్వరలో రేషన్ దుకాణాలకు సంబంధించిన రేషన్ డీలర్ల రిక్రూట్మెంట్ అయితే జరుగుతుందండి. పదివేల మంది రేషన్ డీలర్లను రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. ఇదొక శుభవార్తనే చెప్పాలి. అర్హులైన ప్రతి వాళ్ళు ఈ రేషన్ డీలర్ల ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చండి. గత ప్రభుత్వం గులాబీ రంగు కార్డులను క్యాన్సిల్ చేసి ప్రతి ఒక్కరికి రైస్ కార్డులు ఇవ్వడం అయితే జరిగిందండి. దీనివల్ల ప్రభుత్వంపై భారం పడుతోందని, పేద వర్గాలకు పేద వర్గాలకు చెందాల్సిన రైస్ కార్డులు ధనవంతుల చేతుల్లోకి వెళ్తున్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆరోపిస్తోందండి. అందుకే మనకు ఇప్పుడు మళ్ళీ గులాబీ రంగు కార్డులను తీసుకురావడానికి ఆలోచిస్తోందండి మన ప్రభుత్వం. తెల్ల రేషన్ కార్డులకు బదులుగా ఈ గులాబీ రంగు రేషన్ కార్డులను ఆదాయం ఎక్కువగా ఉన్న వాళ్ళకు ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. కొత్తగా ration card పొందడం కోసం అప్లై చేసుకునే వాళ్ళలో పెళ్ళైన వాళ్లకు ప్రాముఖ్యతనిస్తామని, పెళ్ళైన వాళ్ళు తమ మ్యారేజ్ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేసినట్టయితే వాళ్ళకు తొందరగా ration card అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మన గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి పెళ్ళైన వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేసినట్టయితే వాళ్ళకు ఈ తెల్ల ration card త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక మన రేషన్ దుకాణాల్లో బియ్యం మాత్రమే కాకుండా వచ్చే నెల నుంచి చక్కెరనైతే ఇవ్వడం జరుగుతుందండి. త్వరలోనే, అతి త్వరలోనే సెప్టెంబర్ తర్వాత వచ్చే నెలలోనే కందిపప్పును కూడా ఇవ్వడం జరుగుతుంది. కందిపప్పు కాకోకుండా పామాయిలు, గోధుమ పిండి, రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నింటినీ ప్రజలకైతే అందుబాటులోకి తీసుకొచ్చే ఆలోచనలో ఉందండి మన ప్రభుత్వం. ఇక నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులో యాడింగ్ ఆప్షన్ అయితే తీసుకొని వచ్చిందండి. డిలీషన్ ఆప్షన్ అయితే తీసుకొని వచ్చిందండి. కొత్తగా ఉన్న వాళ్ళ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు తమ పేర్లను నమోదు చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఎవరైనా డిలీట్ చేసుకోవాలనుకుంటే, ఉన్న కార్డులో ఉన్న పేర్లను డిలీట్ చేసుకోవాలనుకుంటే దాన్ని కూడా డిలీట్ చేసుకునే అవకాశాన్ని అయితే ప్రభుత్వం కలిగిస్తుంది. అతి త్వరలో దీనికి సంబంధించిన వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. దాని ద్వారా మనం పెళ్ళైన వాళ్ళు వాళ్ళ పాత కార్డులలోని పేర్లను తొలగించి కొత్త కార్డులో తమ పేర్లను నమోదు చేసుకొని కొత్త కార్డులను అయితే పొందవచ్చండి. గత ఆరు నెలలుగా రేషన్ మీరు గత ఆరు నెలలుగా మీరు రేషన్ తీసుకున్నట్టయితే మీ ration card రద్దు అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇన్యాక్టివ్గా ఉన్న అన్ని కార్డులను రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన సానుకూలంగా స్పందించింది. మొత్తం లక్ష ముప్పై వేల కార్డులు అయితే తొలగించబోతున్నారు. తొలగించి వీటి స్థానంలో కొత్త కార్డులను అయితే ఇష్యూ చేయబోతున్నారండి. ఇవండి రేషన్ కార్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అతి త్వరలో లక్ష ముప్పై వేల కార్డులనైతే రేషన్ కార్డులనైతే తొలగించబోతున్నారు. చంద్రన్న సంక్రాంతి కానుక అయితే మనకు ఇప్పటి నుంచి అందుబాటులో ఉంటుంది. చంద్రన్న కానుకను సంక్రాంతికి, క్రిస్మస్కి, రంజాన్కి హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులకైతే ఇచ్చేవాళ్ళు. దాన్ని అలాగే కంటిన్యూ చేస్తారనమాట.
ఈ సంక్రాంతి కానుక ద్వారా ప్రభుత్వం పైన ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల భారం అయితే పడుతుందండి నెలకు. ఈ భారాన్ని అంచనా వేశారు ఆల్రెడీ. నెలకు ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల భారం అయితే ప్రభుత్వం పైన పడుతుంది అని చెప్పేసి అంచనాకు వచ్చింది ప్రభుత్వం. అయినప్పటికీ ఈ భారాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సంక్రాంతి కానుకను ప్ర త్వరలోనే ప్రజలకైతే అందించడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి పాత కార్డుల బదులుగా కొత్త రేషన్ కార్డులను కొత్త డిజైన్తో, కొత్త పార్టీ పార్టీ రంగుతో, కొత్త బొమ్మలతో అయితే ప్రచురించి ప్రజలకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ గులాబీ రంగు కార్డులను కూడా తీసుకొచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉందండి. నెక్స్ట్ కొత్తగా పదివేల మంది రేషన్ డీలర్లను అయితే రిక్రూట్ చేసుకోవాలని, పదివేల దుకాణాలను, రేషన్ దుకాణాలను తెరవాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తోందండి. ఈ రేషన్ దుకాణాలు ఎక్కువ దూరంలో ఉంటున్నాయని, ప్రజలు తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని, రేషన్ దుకాణాలను దగ్గరలో తెరవడం వల్ల పదివేల మంది రేషన్ దుకాణాలు తెరవడం, పదివేల మందిని రిక్రూట్ చేసుకొని రేషన్ దుకాణాలను తెరవడం వల్ల ప్రజలకు సౌలభ్యంగా ఉంటుందని ప్రభుత్వం అయితే అభిప్రాయపడిందండి. అందుకే పదివేల మంది పదివేల మంది రేషన్ డీలర్ల రిక్రూట్మెంట్కి సన్నాహాలు అయితే మొదలుపెట్టిందండి. ఇవండి లేటెస్ట్ అప్డేట్స్ రేషన్ కార్డుకి సంబంధించి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.